నమస్తే దోస్తులు, ఇలా చేప గుడ్ల కూర వండబోతున్నా. చేప గుడ్లు అంటే మా సైడు శన అంటారు, మీదికి ఏమంటారు నాకే తెలియదు. శన చేప గుడ్ల కూర, శనతోటి కూర వండుతున్నా చూడుర్రి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో శన వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దీనివల్ల ఈ గుడ్లు అనేవి కొంచెం గట్టిగా అవుతాయి. ఇంకోటి ఏంటంటే కొంచెం కౌసు వాసన రాదు, నీసు వాసన రాదు అన్నమాట. ఇట్లా ఒక 5 నిమిషాలు ఉడికినాక తీసి పక్కన పెట్టుకోవాలి. కుండ గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా ఎర్రగా గోలించుకోవాలి. ఉల్లిగడ్డలు ఇట్లా ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అట్లనే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలపాలి. అట్లనే సరిపడా కారం ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం నూనెలా కారాన్ని ఉడికించుకోవాలి. ఇట్లా ఒక 2 నిమిషాల దాకా నూనెలో మంచిగా ఉడికించుకోవాలి సన్నని మంట మీద. చింతపండు రసాన్ని పోసుకోవాలి. కొన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మంచిగా మరిగించుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. ఇట్లనే వేస్తే ముక్కలు కావు, ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా అనుకొని మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. ఇట్లా మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకొని సన్న మంట మీద 8 నుంచి ఒక 10 నిమిషాల పాటు సన్న మంట మీద ఉడికించుకోవాలి. కళ్యామాకు చెట్టు ఫ్రెష్ కళ్యామాకు ఇట్లా తెంపుకొని మంచిగా కూరలలో వాడుకుంటే మంచిగా కమ్మటి పప్పుచారులో కానీ చేపల పులుసులో కానీ ఇట్లా ఫ్రెష్ చేసుకుంటే కమ్మగా వాసన వస్తుంది. కొంచెం కళ్యామాకు వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర ఆకు వేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా కళ్యామాకు వేసుకుందాం.
10 నిమిషాలు అయిపోయింది. కొంచెం చిక్కబడేంత వరకు ఇంకొక 5 నిమిషాలు ఉంచుకుందాం. కూర చిక్కబడ్డది, ఇక దించుకోవాలి. చూసిరా దోస్తులు, చేప గుడ్ల కూర, శనగ తిని చూస్తా. సూపర్ ఉంది. మీరు కూడా తిని కామెంట్ పెట్టారు ఎట్లుందో చేప గుడ్ల కూర. నాకైతే బాగా నచ్చింది, మస్తు కమ్మ ఉంది.